తాజాగా కేంద్రం ప్రకటించిన కరువు భత్యంతో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు రావాల్సిన మొత్తం పెండింగ్ బకాయిల సమాచారం అండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన కరువు భత్యం ప్రస్తుత డిఏ జూలై 2022 నుండి 26.39% నగదు రూపంలో అయితే మనకి నవంబర్ 2023 నుండి ఇవ్వడం అయితే జరిగింది. ఇక జనవరి 2023 నుండి 30.030%, జూలై 2023 నుండి 33.67%, జనవరి 2024 నుండి 37.31%. ఇంకా ఇదైతే ప్రకటించలేదండి. అలాగే ఇక ఏపీ ఉద్యోగులు పెన్షనర్లకు ప్రభుత్వం ఈ బకాయిలు చెల్లిస్తామని ఉద్యోగ సంఘాలతో చెప్పిన చెల్లింపులు వివరాలండి. అన్ని రకాల బకాయిలు కలిపి ఉద్యోగులకు ప్రభుత్వం సుమారు 31,800 కోట్లు బాకీ పడింది. పీఆర్సీ ఎరియర్లు, డిఏ బకాయిలు 18,000 కోట్లు. అలాగే రెండు కొత్త డిఏల బకాయిలు సుమారు 7,300 కోట్లు. వైద్య బిల్లులు, ఈఎల్స్, ఏపీజెల్ఐ సరెండర్ లీవులు, ఇతరత్ర పెండింగ్ చెల్లింపులు మొత్తం 2,800 కోట్లు. CPS, GPS కంట్రిబ్యూషన్ బాకీ మొత్తం బకాయి పడినవి మొత్తం 3,700 కోట్లు పెండింగ్లో ఉన్నాయి. ఇక డిఏల వారీగా చూసినట్లయితే ఉద్యోగులకు మొత్తం 185 నెలల డిఏ అరియర్స్ పెండింగ్లో ఉన్నాయండి. వీటిలో కరోనా సాకుతో 54 నెలల అరియర్స్ జనవరి 2020, జూలై 2020, జనవరి 2021 మాఫీ చేశారు. అలాగే జూలై 2018 డిఏ 30 నెలలండి. అలాగే రెండో డిఏకి సంబంధించి జనవరి 2019 నుండి 31 నెలలండి. ఇక మూడో డిఏ వచ్చేసి జూలై 2019 నుండి 30 నెలలు మొత్తం ఈ డిఏ బకాయిలు. అలాగే జనవరి 2020 డిఏ మొత్తం 24 నెలలు. అలాగే జూలై 2020 డిఏ బకాయిలు వచ్చేసి 18 నెలలు అండి. అలాగే జనవరి 2021 డిఏ బకాయిలు వచ్చేసి 12 నెలలు. జూలై 2021 డిఏ బకాయిలు 6 నెలలు. జనవరి 2022కి సంబంధించిన బకాయిలు వచ్చేసి 18 నెలలు డిఏ అరియర్స్ అండి. ఇక జూలై 2022 డిఏ అరియర్స్ వచ్చేసి 16 నెలలు. జూలై 2022 నుండి అక్టోబర్ 2023 వరకు 185 నెలల డిఏ అరియర్స్ అంటే ఒక్కో ఉద్యోగికి సగటున 2 లక్షలకు పైగా నష్టం. సీనియర్లకు నష్టం 4 లక్షల పైమాటే.